యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నాను. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే శిశువు ఎదుట సాగిలపడుట అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఎవరు మరి ఆ యొక్క శిశువు ఎదుట సాగిలపడ్డారని చూసినట్లయితే మత్తయి సువార్త రెండో అధ్యాయము పది పదకొండు వచనాలు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములయ్యా. ఎన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా ఆయన మా జీవితాన్ని సరి చేసుకోవడానికి కృప చూపించండి. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో తండ్రి నాయన నీ రాజ్య సువార్తను అనేక మందికి ప్రకటించేవారుగా సహాయం దయచండి. ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో, ఎవరైతే తండ్రి నిన్ను ఎరుగని వారిగా ఉన్నారో తండ్రి వారందరూ కూడా నాయన ప్రభా నిన్ను తెలుసుకుని నిన్ను బట్టి సంతోషించేవారుగా, ఆ నిత్యరాజ్యం వైపు నడిచేవారుగా సహాయం దయచండి నాయన. వారి యొక్క జీవితంలో తండ్రి నూతనముగా తండ్రి నాయన ప్రభా మరి నాయన జన్మించేవారుగా సహాయం దయచేయండి అయ్యా, నీకు వందనాలు. నాయన పాత జీవితాన్ని విడిచిపెట్టేవారుగా సహాయం దయచేయండి. నిజమైన క్రిస్మస్ సంతోషాన్ని ఆనందాల్ని ప్రతి కుటుంబాల్లో దయచేయండి ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు. ఈ లోక సంబంధమైన ఆచారాల విధముగా కాకుండా నీ పర సంబంధంగా నీకు ఇష్టమైన వారిగా మేము జీవించేవారుగా సహాయం దయచేయండి. అలాంటి జీవితాన్ని జీవించడానికి నువ్వు అనుగ్రహింపచేయమని ఒక చిన్న ప్రార్థన దేని పరంగా సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో ఏం మాట్లాడుచున్నారండి? ఆయన ఎదుట సాగిలపడుట కదా. ఆయన ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు కదా. అయితే ఆయన శిశువుగా పుట్టిన తర్వాత మరి ఆయన ఎదుట సాగిలపడ్డారు ఎవరంటండి? జ్ఞానులు. ఈ జ్ఞానులు ఎక్కడి నుంచి వచ్చారంటే తూర్పు దేశం నుంచి వచ్చారు. అంటే యేసు పుడతారని వారు మరి పరిశోధించి తెలుసుకున్నట్లుగా మరి ఒక నక్షత్రం ద్వారా వాళ్ళు తెలుసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు పుట్టారని వారికి ఎలా తెలిసిందంటే తూర్పు దేశమున వారు నక్షత్రమును చూచి మరి యేసు పుట్టారని తెలుసుకుని ఆ నక్షత్రం గుండా వాళ్ళు ప్రయాణం చేసి మరి యేసుక్రీస్తు ప్రభువాన్ని చూడడానికి యెరూషలేముకి రావడం అనేది జరిగింది. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి జననం గురించి వాళ్ళు ఒక నక్షత్రం ద్వారా తెలుసుకున్నారండి. మరి అలాంటి వారు మరి ఆయన యొద్దకు రాగానే ఆ నక్షత్రాన్ని చూచి అత్యానందభరితులైపోయారంట. అంటే ఎంతగానో సంతోషంతోనూ ఆనందంతోనూ నిండిపోయారంటండి మరి ఆ నక్షత్రం ఆగిన చోటున. అయితే మరి ఆ ఆనందము వారికి దేని బట్టి కలిగిందంటే మరి క్రీస్తుని చూడడం బట్టి కలిగింది. మరి ఆత్యానందభరితులైపోయి ఇంటిలోనికి వెళ్ళి తల్లి అయిన మరియను మరి యేసుక్రీస్తు ప్రభువారు అంటే శిశువుగున్న మరి కుమారుని చూసి మరి వాళ్ళు ఏం చేశారంటండి, ఆయన ఎదుట సాగిలపడ్డారంట, ఆయన పూజించారంట. ఎంత మరి గొప్ప ధన్యత వాళ్ళు పొందుకున్నారో ఒకసారి ఆలోచించండి. మరి ఒక పసికందుగా ఉన్న మరి శిశువును చూసి మరి తూర్పు దేశం నుంచి వచ్చిన జ్ఞానులు సాగిలపడ్డారండి. మరి ఎప్పుడైనా నువ్వు దేవుని ఎదుట సాగిలపడి, తండ్రి నేను ఈ పాపం చేశాను, లేకపోతే తప్పు చేశాను, నన్ను క్షమించని ఎప్పుడైనా సాగిలపడ్డామా? మరి ఆయన చేసిన ఉపకారాలను బట్టి, ఆయన చేసిన మేలుని బట్టి ఎప్పుడైనా ఆయనకి సాగిలపడ్డామండి? మనం ఆయన ఎదుట సాగిలపడేవారుగా ఉండాలండి. మరి ఆయన సన్నిధానంలో మనం సాగిలపడేవారుగా ఉండాలి, ఆయన పూజించేవారుగా ఉండాలి, మరి ఆయన్ని ఆరాధించేవారుగా ఉండాలి, ఆయన ఘనపరిచేవారుగా ఉండాలి. మరి యొక్క తూర్పు దేశపు జ్ఞానులు మొదటిగా ఆయనకి సాగిలపడ్డారండి. అంటే సాగిలపడడం అంటే వాళ్ళని ఎంతగానో వారు తగ్గించుకున్నారు. మహాజ్ఞానవంతులైనప్పటికీ కూడా మరి దేవుని ఎదుట వాళ్ళు ఎంతగానో తగ్గించుకుని సాగిలపడినట్లుగా చూస్తూ ఉంటున్నాం. సాగిలపడి మరి ఆ యొక్క శిష్యుని పూజించారంట. అంత మాత్రమే కాకుండా వారి దగ్గరున్న పెట్టెలను విప్పి మరి ఒకరు బంగారమును, ఒక సాంబ్రాణి, ఒక బోలమును మరి ఆయనకి కానుకలుగా సమర్పించారంట. మరి శ్రేష్టమైనవి, మరి విలువైనవి మరి దేవునికి వారు కానుకలుగా సమర్పించడం అనేది జరిగింది. మరి దినాల్లో దేవుని సన్నిధానంలో మనం ఎలాంటివి ఇస్తున్నాం? దేవునికి శ్రేష్టమైనవి ఇస్తున్నామా, లేకపోతే మరి ఎందుకు పనికిరాని వాటిని మనం దేవుని సన్నిధానంలో ఇచ్చేవారు ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. చాలామంది మనం చూస్తూ ఉంటున్నాం, మరి దేవుని సన్నిధానానికి కానుకలు వేసినప్పుడు చిరిగిపోయినవి లేకపోతే పనికిరానివి దేవుని సన్నిధానంలో అనేక మంది వేస్తూ ఉంటున్నారు. మరి అది తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు, కానీ అలాగ చేయడం అనేది దేవుని దృష్టిలో ఎంతో అవమానకరమైనదండి. దేవునికి నీ దగ్గర ఉంటే శ్రేష్టమైనది, లేకపోతే ఇవ్వడం మానేయాలి. అంతేకాని మనకి పనికి రానివి దేవునికి మనం ఇచ్చేవారు ఉండకూడదండి. మరి ఆ యొక్క చిరిగిపోయిందే నువ్వు మరి ఎక్కడికైనా షాప్ పట్టుకెళ్ళినప్పుడు వాళ్ళు తీసుకుంటారండి? తీసుకోరు కదా. మరి నీకు పనికిరాంది దేవునికి నువ్వు ఎందుకు ఇవ్వాలి? దేవుడు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. దేవుడే కదా నీకు సమస్తమునిచ్చింది, మరి ఏదైనా ఆయన ఇస్తేనే మనకి వస్తుంది. కానీ దేవుని సన్నిధానంలో శ్రేష్టమైనవి మనం ఇవ్వలేకపోతున్నామంటే మనం ఎలాంటి జీవితం జీవించుచున్నాం? మనకి ఆశీర్వాదాలు రాకపోవడానికి కారణం అవేనండి. మనం మన మనకు శాపం రావడానికి కారణాలు అవే. మన యొక్క కుటుంబాల్లో ఏమి జరగకపోవడానికి కారణములు అవే. మనం దేవునికి శ్రేష్టమైనవి ఇచ్చినప్పుడు దేవుడు మనకి కూడా శ్రేష్టమైన ఈవుల్ని ఇస్తాడండి. అది తెలుసుకోకుండా ఎందుకు పనికిరానివి మనం ఇస్తూ ఉంటాం. దేవుని సన్నిధానానికి మనం పట్టుకు వెళ్ళాలి. మరి దేవుని ప్రతినిధులు అవి తీసుకుంటూ ఉంటారు. కానీ మన ఆలోచనలు ఎలా ఉంటాయి? దేవుడు వచ్చి తీసుకుంటాడా? దేవుడికి ఏ విధంగా పనిచేస్తాయి? మరి వాళ్ళు పాస్టర్ గారు పట్టుకెళ్తారు, లేకపోతే సంఘంలో ఉపయోగించేవి కదా అని మనం అనుకుంటాం. మనం ఎవరికి ఇస్తున్నామంటే దేవునికి ఇస్తున్నామండి. దేవునికి ఇచ్చినవి ఎవరు ఉపయోగించుకుంటారంటే దేవుని ప్రతినిధులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. అయితే మనం దేవునికి శ్రేష్టమైన ఇచ్చినప్పుడు దేవుడు మనకి శ్రేష్టమైనవి ఇస్తారు. మరి ఒక శిశువుగా ఉన్నాడు, ఒక పసికందుగా ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. మరి తూర్పు దేశపు జ్ఞానులు తూర్పు దేశం నుంచి ఆయన వెతుక్కుంటూ ప్రయాణం చేస్తూ మరి ఆయన ఉన్న చోటికి వచ్చిన్నారు. వచ్చి వారు దేవుని ఎదుట సాగిలపడ్డారు, ఆయన్ని పూజించారు, విలువైన బహుమానాలు ఆయనకి ఇవ్వడం అనేది జరిగింది. మరి ఆ సమయమందు ఆ శిశువు అతను తీసుకుంటాడండి, ఉపయోగించుకుంటాడా? ఆ పరలోక సింహాసనాన్ని, ఆ బంగారపు రాజావీధుల్ని విడిచిపెట్టిన దేవుడు మరి అవి స్వీకరిస్తాడండి? ఒకసారి ఆలోచించాలి. మరి వాళ్ళు ఎంతగానో మరి ఆయన్ని ఆరాధించినట్లుగా చూస్తూ ఉంటున్నాం, ఆయన యందు ప్రేమ కలిగినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి ఒక తూర్పు దేశపు జ్ఞానులు మరి దేవుణ్ణి అంతగా ఆరాధించారు. ఒక నక్షత్రం ద్వారా ఆయన పుట్టాడని ఆయన పుట్టుక తెలుసుకున్న గొప్ప జ్ఞానులాలు. అలాంటి వారే ఆయన ఎలా ఉంటాడో ఏంటో అని ఆయన వెతుక్కుంటూ వచ్చి మరి ఆయన ఎదుట సాగిలపడినట్లుగా చూస్తూ ఉంటున్నాం. దేవుడు మన యొక్క జీవితంలో ఎన్నో కార్యములు చేశాడు. అయినప్పటికీ కూడా ఆయన ఎదుట సాగిలపడే తత్వం మనకు లేదండి. ఆయన పూజించే తత్వం మనకు లేదు. మనం ఏదో ఆదివారం దేవుని సన్నిధానానికి వెళ్తున్నాం వస్తున్నాం అన్నట్టుగానే మనం జీవిస్తున్నాం, కానీ మన జీవితాన్ని మార్చుకోలేకపోతున్నాం. మన దేవుని ఎదుట కానీ మనుషుల ఎదుట కానీ మనల్ని మనం తగ్గించుకుని జీవించలేకపోతున్నాం.
మనం దేవుని తెలిసిన వారిగా దేవుని ఎదుట అందరి ఎదుట మనని మనం తగ్గించుకుని ఎప్పుడైతే జీవిస్తామో దేవుడు మన దినదినము హెచ్చింపచేస్తాడు. కాబట్టి మరి తూర్పు దేశపు జ్ఞానులు దేవుని ఎదుట ఎంతగా తగ్గించుకుని సాగిలపడ్డారో అలానే మనము కూడా ఆయన ఎదుట సాగిలపడి జీవించేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, నీకు వందనాలు. ఈ దినమందు నాయన ప్రభా, నాయన శిశువు ఎదుట సాగిలపడిన జ్ఞానుల గురించి మేము తెలుసుకున్నామయ్యా. తూర్పు దేశపు నుంచి నాయన ప్రభా ఆ నక్షత్రము గుండా తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగున్నారో తెలుసుకోవాలని తండ్రి వచ్చి ఆయన ఎదుట సాగిలపడ్డారు ప్రభా, ఆయన పూజించారు ప్రభా. ఎన్నో సంవత్సరాలుగా నీ సన్నిధానానికి వెళ్తున్నాయన ప్రభా, నిన్ను నిర్లక్ష్యం చేసేవారుగా ఏదో నీ సన్నిధానానికి వెళ్ళాలి రావాలన్నట్టుగానే వెళ్తున్నాం, కానీ మా జీవితాల్లో మార్పులు లేవు, మా బతుకుల్లో మార్పులు లేవు. ఆ విధముగా కాకుండా మా జీవితాన్ని సరిచేసుకుని నాయన ప్రభా తూర్పు దేశపు జ్ఞానుల వలె నాయన ప్రభా నీ ఎదుట సాగిలపడి నిన్ను పూజించి నాయన ప్రభా నాయన నీ ఎదుట మేము తగ్గించుకుని జీవించేవారు ఉండడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింప చేయమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.